ఈరోజు వీడియోలో సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారి గురించి కొన్ని విషయాలు తెలుసుకుందామండి. సీతారామ శాస్త్రి గారి పూర్తి పేరేమిటి? చెంబోలు సీతారామ శాస్త్రి. ఆయన ఎప్పుడు పుట్టారు? 1955 మే 20న పుట్టారు. ఎక్కడ పుట్టారు? విశాఖపట్నం జిల్లా అనకాపల్లిలో జన్మించారు. తల్లిదండ్రులు ఎవరు? అమ్మగారు సుబ్బలక్ష్మి, నాన్నగారు దాసివి యోగి. సీతారామ శాస్త్రి గారి భార్య పేరేమిటి? పద్మావతి. సీతారామ శాస్త్రి గారికి పిల్లలు ఎంతమంది? పిల్లలు ఇద్దరు. మొట్టమొదటి అబ్బాయి యోగేశ్వర శర్మ, తర్వాత రాజా. శాస్త్రి గారు 10వ తరగతి వరకు అనకాపల్లిలో చదువుకున్నారు. కాకినాడలో ఇంటర్మీడియట్ చదివారు. ఆంధ్ర యూనివర్సిటీలో BA పూర్తి చేశారు. అట్లాగే MA చేస్తుండగా కె విశ్వనాథ్ గారు జననీ జన్మభూమి సినిమాకు పాటలు రాసే అవకాశం ఇచ్చారు. సిరివెన్నెల సినిమాకు వ్రాసిన విధాత తలపున పాటతో బహుళ ప్రాచుర్యం పొందారు. ఈ సినిమా నుంచి ఆయన ఇంటి పేరు సిరివెన్నెలగా స్థిరపడింది. విధాత తలపున ప్రభవించినదనే పాట వ్రాయడానికి వారం రోజులు సమయం తీసుకున్నారు. ధనమాయని ఎంత చిన్న చిన్న పదాలలో చెప్పగలరో దైవమాయని కూడా అంతే సులువుగా విడమరిచి చెప్పగల ప్రజ్ఞాశాలి సిరివెన్నెల గారు. సినీ వినీలాకాశంలో ఎన్ని తారలున్నా చల్లని జాబిలి వెలుగులు పంచుతూ తనకంటూ ఒక సుస్థిర స్థానాన్ని సంపాదించుకున్నారు. సిరివెన్నెల గారు లలిత గీతాలు రాయడంలో కూడా భద్రస్తులు. అసలు ఇది అని ప్రత్యేకంగా చెప్పకుండా తెలుగులో ప్రజానికానికి తెలిసిన మరియు తెలియని సాహిత్య ప్రక్రియలన్నింటినీ పలకరించేశారు సిరివెన్నెల గారు. ఆయన కలం నుంచి జాలువారిన అనేక వేల పాటల్లో కొన్ని పాటలు. సిరివెన్నెల సినిమాలో ప్రతి పాట ఒక ఆణిముత్యమే. అట్లాగే స్వయం కృషిలోని పాటలు, రుద్రవీణలోని నమ్మకు నమ్మకు ఈరేయిని, జాతీయ అవార్డు అందుకున్న లలిత ప్రియ కమలం విరిసినది అనే పాట, అట్లాగే స్వర్ణ కమలంలోని అన్ని పాటలు, ముఖ్యంగా ఆకాశంలో ఆశల హరివిల్లు, అందెల రవమిది అనే పాట, శృతిలయలు సినిమాలో తెల్లవారదేమో స్వామి, శివ సినిమాలో బోటనీ పాఠముంది అనే పాట, క్షణక్షణంలో కో అంటే కోటి, జామురాత్రి జాబిలమ్మ అనే పాటలు, గాయంలో అలుపన్నది ఉందా, తర్వాత నిగ్గదీసి అడుగు, తర్వాత సురాజ్యం అవలేని పాటకు రాష్ట్ర నంది అవార్డు లభించింది. గులాబీలో ఏ రోజైతే చూశానో నిన్ను, తర్వాత క్లాస్ రూమ్లో తపస్సు చేయుట వేస్ట్ రా గురు, అట్లాగే మనీ చిత్రంలో చక్రవర్తికి వీధి బిచ్చగత్తికి అనే పాట, భద్రం బీ కేర్ఫుల్ బ్రదరు అనే పాట, అట్లాగే శుభలగ్నం సినిమాలో చిలక ఏ తోడు లేక అనే పాట, నిన్నే పెళ్ళాడుతాలో కన్నుల్లో నీ రూపమే నిన్నే పెళ్ళాడేస్తానంటూ అనే పాటలు, సింధూరంలో అన్ని పాటలు, ముఖ్యంగా అర్ధ శతాబ్దపు అజ్ఞానాన్ని స్వతంత్రమందామా, దేవిపుత్రుడిలోని ఓ ప్రేమ, చంద్రలేఖలోని ఒక్కసారి ఒక్కసారి నవ్వి చూడయు అనే పాట, అట్లాగే నువ్వే కావాలి నుంచి ఎక్కడ ఉన్నా, తర్వాత కళ్ళల్లోకి కళ్ళు పెట్టి, తర్వాత నువ్వు నాకు నచ్చావు నుంచి ఆకాశం దిగి వచ్చి, శుభ సంకల్పం నుంచి హైలెస్సౌ అనే పాట, సీతమ్మ అందాలు అనే పాట, అట్లాగే పట్టుదల సినిమా నుంచి ఎప్పుడూ ఒప్పుకోవద్దురా ఓటమి. మిగతా విషయాలు వచ్చే వీడియోలో తెలుసుకుందాం.